హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ పండగ కోసం మేమైతే అరిసెలు జంతికలన్నీ ప్రిపేర్ చేద్దామని సిద్ధంగా ఉన్నాము. ఈ రోజు అయితే అరిసెలు చేద్దాం అనుకుంటున్నాము. అరిసెల కోసం ముందుగా బియ్యాన్ని 5 కేజీల బియ్యాన్ని నానబెట్టుకొని ఒక 5-6 గంటలు నానబెట్టుకొని తర్వాత మరపట్టించుకున్నాము. పిండి మిల్లుకి తీసుకెళ్ళి తడి బియ్యాన్ని తీసుకెళ్ళి పిండి పట్టించుకొని తీసుకొచ్చి బాగా జల్లించాలి. జల్లించాక 5 కేజీల బెల్లంలో కొంచెం ఒక 2-3 గ్లాసుల వాటర్ పోసి మనం పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాకం వచ్చాక ఈ పిండిని తీసుకెళ్ళి ఆ పాకంలో వేసి బాగా కలపాలి. కలిపాక మనం చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని మనం ఏదైనా గ్లాస్ కొంచెం తాస్కి లాంటిది ఏదైనా ఉంటే వెనకాలకి పెట్టుకొని ఆ పిండి ముద్దని చేతికి సరిపడా ఒత్తుకొని మనం వేడి వేడి నూనెలో వేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన అరిసెలు అనేవి వేగుతాయి. మనం నూనె పిండి వేడిగా, నూనె వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ముద్దను తీసుకెళ్ళి అరిసెలు వేయాలి, లేకపోతే విరిగిపోతాయి. ఇది ఒకటి. Thanks for watching. Thank you.